లావణ్య గారు తల తీసి పక్కన పెట్టండి.
ఈనాటి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మనమందరం జాతీయ పతాకాన్ని ఆవిష్కరించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఈ స్కూల్ యాజమాన్యానికి, హెడ్ మాస్టర్ గారికి, అదేవిధంగా ఇక్కడ కూడి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులకు, ఈ స్కూల్ టీచర్స్కి మరియు స్టూడెంట్స్కి మీ అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మన భారతదేశానికి స్వాతంత్ర్యం మన జాతీయ నాయకులైనటువంటి ఎంతోమంది అసూలు బా అసూలు బాసి వారి ప్రాణాలను కూడా తెగించి ఈ భారతదేశానికి స్వాతంత్రం రావడానికి కారకులైనటువంటి మహానుభావుల్ని మనం ఈరోజు గుర్తించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. వా వారి యొక్క సేవలను గుర్తించుకుంటూ మనం ఎంతో గర్వంగా చెప్పుకోవాల్సినటువంటి దినం కాబట్టి ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మీరందరూ కూడా ఈ భారతదేశంలో మనం స్వేచ్ఛా వాయువులను పీల్చుకుంటున్నామంటే దానికి కారకులైనటువంటి మహానుభావులు మహాత్మా గాంధీ, బాలగంగాధర్ తిలక్, గోపాలకృష్ణ గోఖలే, లాలా లజపత్ రాయ్, అటువంటి ఇంకా ఎంతో ఎందరో మహానుభావులు ఉన్నారు. అంచేత మనం వారందరినీ కూడా స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పిల్లలు మీరంతా మంచిగా చదువుకొని ఈ భారతదేశానికి మంచి పౌరులుగా మంచి మంచి ఉన్నతమైన పదవుల్లో మీరు ఉండాలని ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఈ దేశానికి మంచి గొప్ప ఉద్యోగస్తులుగాను, గొప్ప కార్యకర్తలుగాను, మంచి దేశభక్తి కలిగి ఉన్నటువంటి వ్యక్తులుగాను ఉండాలని ఆశిస్తూ మీ అందరికీ మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంతటితో నేను విరమిస్తున్నాను. Thank you, thank you.
మొట్టమొదటిసారిగా ఎలక్షన్ అయిన తర్వాత ఎమ్మెల్యే బాధ్యతలు స్వీకరించి.